హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు allam pachadi చూపిస్తున్నాను అండి. ఇది మా మామయ్య వాళ్ళ అక్కగారు చేస్తున్నారనమాట. అంటే నాకు పెద్దమ్మ అవుతారు, మా హస్బెండ్కి ఏమో అత్తయ్య అవుతారు. ఇదిగోండి, ఇంత చిన్న allam ముక్క తీసుకుని దానిలో చక్కగా ఆయిల్లో వేపుకున్నారు. కొంచెం జీలకర్ర కూడా వేపుకున్నారండి. ఇంకా అవి రెండు సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేస్తున్నారనమాట. నెక్స్ట్ మళ్ళీ కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నారు. స్టవ్ అవన్నీ చెప్పక్కర్లేదు కానీ అంటించుకోవాలి అన్నీ. సో అలా కంటిన్యూ చేసేస్తున్నాను రెసిపీని. ఓకేనండి. ముందుగానే టమాటాలు అవి కట్ చేసి పక్కన పెట్టుకున్నారండి. ఒక ఇదిగోండి, ఒక ఏమంటారు ఒక అర కేజీ పావు కేజీ పైనే ఉంటుంది టమాటాలు మొత్తం. ఇంకా దోశల్లోకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారనమాట మా పెద్దమ్మ గారు. ఇంకా నాకు ఇలాగా రెసిపీస్ చూపిస్తే పెద్దవాళ్ళు నాకు బాగా నచ్చిద్దండి. ఎందుకంటే నాకు అలా తెలుసుకోవాలని ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి అంతే. మా మమ్మీ వాళ్ళు ఎవరైనా పాత వంటలు చేస్తున్నారంటే నేను అలా చూస్తూ ఉంటాను. నేను ట్రై చేయకపోయినా అబ్జర్వ్ చేస్తాను అనమాట. ఇదిగోండి, ఇలా టమాటాలు యాడ్ చేసేసుకున్నారు ఆయిల్లో. ఇంకోండి చక్కగా వేపుకుంటున్నారనమాట. అవి చక్కగా మగ్గిపోవాలంట. ఈలోపు ఏం చేశారంటే ముందు రోజే ఎండుమిర్చి నానబెట్టుకున్నారండి. అవి ఎన్ని ఎండుమిర్చి అవి కూడా చూపిస్తాను. ఎందుకంటే నానబెట్టుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందంట. ఇదిగోండి, చిన్న చింతపండు తీసుకుంటున్నారు. యాక్చువల్గా వాయిస్ మా పెద్దమ్మ గారిదే పెడదాం అనుకున్నాను, కానీ మధ్యలో పక్కన సైడ్ మాటలు అవన్నీ వల్ల కాపీ రైట్స్ వస్తాయని చెప్పి చే పెట్టలేదు. ఇదిగోండి, ఆ చింతపండు అనేది కడిగి దానిలో వేసేసారు, యాడ్ చేసేసారు. ఇంకా అవి చక్కగా మగ్గిపోవాలంట. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఇంకా తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఈలోపు ఎండుమిర్చి చూపించాను కదండి, అవి వేస్తున్నారనమాట నానబెట్టినవి. అవి నేను అప్పటికి చూపించలేకపోయాను, వేస్తుంటే అప్పుడు అడిగాను అనమాట, ఇదిగోండి ఇలా నానబెట్టుకోవాలంట, ఈ వాటర్ ఇలా వస్తుందని చెప్పి. అంటే ఒక ఇంచుమించు ఒక ఏడెనిమిది కాయలు ఉంటాయండి అంతే ఎండుమిర్చి. ఇంకా కొంచెం చింతపండు సరిపోతే విడిగా యాడ్ చేస్తున్నారనమాట. కొంచెం సాల్ట్. ఇంకా చింతపండు సరిపోలేదని చెప్పి ఇంకో లాగా కూడా చేశారు, అది కూడా చూపిస్తానండి. అంటే ఆల్రెడీ టమాటాలు వేశారు కదా, చింతపండు దీనికి ఎక్కువ కావాలంట. చూడండి ఎంత ఫాస్ట్ కట్ చేస్తున్నారు. నాకైతే ఆ ప్యాడ్కి అసలు అవ్వదు. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నారనమాట. ఇది నా దగ్గర ఉంది కానీ నేను అసలు ఎప్పుడు నాకు వాడటమే రాదనమాట. ఎప్పుడు చాకు ప్లేట్ మీద పెట్టుకొని కట్ చేయడమే. అది మన ఇదిగోండి, ఇంకా అంతా కలిపి మిక్సీ పట్టేస్తున్నారు. అంటే ఆల్రెడీ allam అవి ఉన్నాయి కదండి, అన్నీ యాడ్ చేసేసారనమాట. అంటే ఫస్ట్ ఎండుమిర్చి పడుతున్నారు, ఎండుమిర్చి చింతపండు, ఇంకా తర్వాత అవి కూడా యాడ్ చేశారు. అల్లము జీలకర్ర అది యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఇంకో రౌండ్ అయిన తర్వాత ఇవి యాడ్ చేశారు. అది కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నారండి. అది చల్లారిన తర్వాత ఇదంతా ప్రాసెస్. టమాటా టమాటా ఉంది కదండి, అదంతా చల్లారిన తర్వాత కొంచెం కొంచెం క్వాంటిటీ అయితే మంచిగా నలిగిద్దని చెప్పి ఇగోండి ఇలా అయిన తర్వాత పక్కన పెట్టుకుంటున్నారు. మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నారు, ఎందుకంటే అది చిన్న జార్లో వేస్తారనమాట. కొంచెం పెద్ద జార్లో వేస్తే మంచిగా అయిద్దమ్మా అన్నారు. ఇగోండి ఇంకా అలా అలా కొంచెం కొంచెంగా మొత్తం చేసేసారనమాట. ఇంకా టేస్ట్ చూసి నేనేం తుడుస్తున్నాను, మళ్ళీ ఆ మరకలు అలా ఉండిపోతాయని. కానీ చాలా టేస్టీగా ఉందండి, అసలు ఎంత బాగా నచ్చింది మా పిల్లలకైతే. మమ్మీ నువ్వు చెయ్యు అలా అని చెప్పి నాకు అక్కడ పిల్లలు అంతే కదండి, వాళ్ళకి ఏమైనా నచ్చితే అది మనకు చెప్పేస్తూ ఉంటారు. ఇంకా అలా మిక్సీ పడుతున్నారనమాట, కొంచెం కొంచెం క్వాంటిటీ ఒకేసారి మొత్తం వేయలేదండి, అంతా కలిపి లాస్ట్లో చక్కగా కలుపుకున్నారనమాట. ఇంకా దాన్ని పోపు పెట్టుకోవడమే. ఇంకా చింతపండుది సరిపోలేదని చెప్పాను కదా, అది కూడా ఏం చేశారంటే కొంచెం జ్యూస్లా తీసి దాన్ని కళాయిలో వేపారండి. ఆ జ్యూస్ని, ఆ గుజ్జుని వేపి దీనిలో యాడ్ చేశారు. లేదంటే అంట విడిగా పెడితే తొందరగా నిల్వ ఉండదంట. ఈ పచ్చడిని కనీసం వారమైనా నిల్వ ఉంటుందని చెప్పారు పెద్దమ్మ. ఫ్రిడ్జ్ చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చమ్మా, వారం వారం వరకు చక్కగా నిల్వ ఉంటుందని చెప్పారు. ఇవన్నీ అంతా మిక్సీ పడుతున్నారు కదా అని చెప్పి ఇంకా వీడియోని క్యాప్చర్ చేయలేదు సరిగ్గా. ఇంకా ఏదో కావాలని మా పెద్దమ్మగారు ఇటు తీసి వచ్చి ఓపెన్ చేసి తీస్తున్నారు. యాక్చువల్గా ఆ టైంకి ఎవరో అక్కడికి వచ్చారనమాట, నేను అందుకని వీడియో అట్లా ఉంచేసాను. మా హస్బెండ్ ఎవరో సంథింగ్, లేదంటే మీకు వ్యూ అయినా చూపించేదాన్ని. ఆ కిచెన్ వ్యూ అంతా చాలా మంచిగా నీట్గా పెట్టుకుంటారనమాట. వర్కర్స్ అయితే ఎప్పుడు చక్కగా వచ్చి క్లీన్ చేస్తూ ఉంటారు, అసలు ఎంత మురికి కూడా ఉండనివ్వరనమాట. నేనైనా కొంచెం బద్ధకం, నాకు బద్ధకం అంటే చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఎలా ఉంటుందో తెలుసు కదండి, మనం ఎంత నీట్ చేసినా మళ్ళీ ఏదో ఒకటి అవుతుంది. కానీ అక్కడైతే మంచిగా అనిపించింది అనమాట. అండ్ వైట్ కలర్ కలర్స్ ఫుల్గా అవి ఇవి కలర్స్ వేయించలే, ముందు అంతా వైట్ థీమే, చాలా బాగా అనిపించింది అనమాట. మంచిగా ఇల్లు ఇంటికి వెళ్ళగానే ప్రశాంతంగా ఉంటుంది. అంటే యాక్చువల్గా డిలీట్ చేసేద్దాం అనుకున్నాను కానండి, కంటిన్యూషన్ పార్ట్ దీనిలో అటాచ్ అయి ఉందనమాట. సో క్రాప్ చేసి తీయడానికి నాకు అంతా అవ్వలేదు ఎడిట్ చేసి అంతా, సో అందుకనే ఇలా ఉంచేసాను ఈ వీడియోది. సో ఏమనుకోవద్దు, మీరు నేల చూపిస్తున్నారు ఆ వీడియోలో ఏం కనిపించట్లేదని మాత్రం ఏమనుకోవద్దండి. ఒక టూ మినిట్స్ మళ్ళీ కంటిన్యూగా వచ్చేస్తుంది. యాక్చువల్ నేను అబ్జర్వ్ చేయలేదు ఆ టైంలో, అంటే మన పెద్దవాళ్ళు ఉన్నప్పుడు <laughs> వాళ్ళ మాటలు అలా వింటూ ఉంటాం కదా, ఫోన్ చూస్తూ ఉండం కదా, అదనమాట. ఇదిగో నెక్స్ట్ ఇంక కంటిన్యూగా వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఏం చేశారంటే ఇదిగోండి చింతపండు మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా, ఇదిగోండి ఇలా గుజ్జు తీసి ఇలా స్టవ్ మీద ఇదిగోండి ఆ కొంచెం గుజ్జుని ఇలా స్టవ్ మీద వేడి చేసుకుంటున్నారనమాట. అది దానిలో మనం ఏదైతే మిక్సీ పట్టామో దానిలో యాడ్ చేసేసుకొని ఇంకా పోపు పెట్టుకోవడమే. ఇంకొంచెం కొంచెం ఆయిల్ వేసుకున్నారు. అదిగోండి చెప్పాను కదా జ్యూస్ని అలా యాడ్ చేస్తారనమాట కళాయిలోకి నుంచి. ఇదిగోండి తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నారు పోపు కోసం. ఇంకా జీలకర్ర, ఆవాలు, చాయ్ మినపప్పు తెలిసిందే కదండి, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇంకా కొత్తిమీర కూడా మిక్సీ పట్టేశారండి. మీరు చూ అబ్జర్వ్ చేస్తుంటే. ఇదిగోండి ఇంకా అన్నీ వేస్తున్నా. కొంచెం వేడెక్కిన తర్వాతే వేస్తే ఆ టేస్ట్ బాగుంటుందంట. నేనైతే ఆయిల్ వేయకనే ఒక నిమిషం అవగానే వేసేస్తాను. ఇలా పైకి పొగ అలా మంచిగా వచ్చి వేస్తే మంచిగా ఉంటుందంట, టేస్టే వేరనమాట. ఇంకోండి కొంచెం కరివేపాకు అసలు ఒక్క నిమిషం కూడా ఉంచలేదనమాట, వెంటనే తీసేశారు. నేనైతే నా ఒక టూ మినిట్స్ అయినా వేపుతాను వాటిని. అదే పెద్దవాళ్ళకి మనకి ఉన్నది డిఫరెన్సెస్, అందుకే వాళ్ళ చేతి వంట అంత రుచిగా ఉంటుంది ఏం చేసినా. ఇంకోండి ఇంకా క్లైమేట్ బయట నుంచి అయితే భలే ఉంది. కిచెన్ దగ్గర అయితే నాకు బాగా నచ్చిందనమాట. అంత చుట్టూ ఎటుతిరిగి అపార్ట్మెంట్సే. ఇంకోండి చెప్పాను కిచెన్, ఇంకా పెళ్ళిళ్ళు కదండి, అన్ని సామాన్లు అటు ఇటు ఉన్నాయన్నమాట. చిన్న పూజ మందిరం, ఇంకోండి చిమ్మి, స్టవ్, అసలు ఎంత నీట్.